పద్మశాలి మేళా నరేన్ గార్డెన్స్ అధినేత ఆధ్వర్యంలో పద్మశాలి 26వ మేళా వనభోజన మహోత్సవం ఈ రోజు శ్రీ చాగండ్ల నరేంద్రనాథ్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో తేదీ డిసెంబర్ 25, 2025 గురువారం జరిగే 26వ పద్మశాలి మేళా గురించి అన్ని సమీప కాలనీ అధ్యక్షులతో చర్చించి అందరి సహకారంతో విజయవంతం చేయాలని కోరడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా శ్రీ వైద్య రాజేశ్వర్రావు, శ్రీ భిక్షపతి, శ్రీ జన్ను మన్నెం, శ్రీ సురేపల్లి చంద్రశేఖర్, శ్రీ మునిపల్లి జనార్దన్, శ్రీ పొన్నగంటి అప్పారావు, శ్రీ కరుణాకర్, శ్రీ ఇమంది నర్సింహారావు, శ్రీ మారుతి మరియు వివిధ సంఘాల అధ్యక్షులు పాల్గొన్నారు.
నేను మీ చాగండ్ల నరేంద్రనాథ్. నేను పద్మశాలి కుల బాంధవులకు ఆహ్వానం. ప్రియమైన పద్మశాలి కుల బాంధవులారా, ముందుగా మీకు నమస్కారం. ఈ నెల 25వ తేదీన మియాపూర్ నరేన్ గార్డెన్లో పద్మశాలి మేళా నిర్వహించబడును. 25వ తేదీ ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహించే ఈ మేళాలో వధువరుల పరిచయ వేదిక, మహిళలకు, పిల్లలకు క్రీడా పోటీలు నిర్వహించబడును. ఈ మేళా కార్యక్రమంలో రాజకీయ ప్రముఖులు, సినీ నటులు హాజరు అవుతున్నారు. ఈ మేళాకు మీరు కూడా కుటుంబ సభ్యులతో హాజరై విజయవంతం చేయగలరని మనవి చేయుచున్నాను. ఇట్లు మీ చాగండ్ల నరేంద్రనాథ్. జై మార్కండేయ, జై.